ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో ఇరవై రెండు తిరువెల్లియంకుడి, కోలవిల్లి రామర్ కోవెలుగా పిలుస్తారు. మూలమూర్తి కోలవిల్లి రామర్, ఉత్సవమూర్తి శృంగార సుందరన్ ధనుష్బాణ రామర్ క్షీరాబ్ధినాథన్గా పిలుస్తారు. తాయారు మరకతవల్లి. విమానం పుష్కల వార్తక విమానం. పుష్కరిణి శుక్రతీర్థం. క్షేత్రం శుక్రక్షేత్రం. వృక్షం శంకదలై అంటే రెడ్ ప్లాంటైన్ అనమాట. పురాణం బ్రహ్మాండ పురాణం. మూడంతస్తుల రాజగోపురంతో అలరారే ఈ కోవెలను దర్శిస్తే నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలను దర్శించిన ఫలం దక్కుతుంది. ఈ పెరుమాళ్లను క్షీరాబ్ధినాథన్గా పిలుస్తారు. కుంభకోణం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అదుతురై వెళ్లే దారిలో వస్తుంది. నాలుగు యుగాలుగా నెలవైన ఈ దివ్యక్షేత్రం సత్యయుగంలో బ్రహ్మపుత్రంగా, త్రేతాయుగంలో పరాశరంగా, ద్వాపర యుగంలో సైంద్ర నగరంగా, కలియుగంలో భార్గవపురంగా కొలువబడుతుంది. నేత్రమూర్తిగా కోలవెల్లి రాముల్ని కొలుస్తారు. అమ్మవారు మరకతవల్లిగా దీవెనలు అందిస్తారు. తిరుమై తిరుమంగయాళ్వార్ల స్తుతించబడిన దివ్యదేశం. ఈ కోవెల పుష్ పుష్కరిణి శుక్రతీర్థంగా పేరొందింది. ఇది రాక్షసరాజైన శుక్రాచార్యునికి సంబంధం కలిగి బ్రహ్మతీర్థం, చక్రతీర్థం, శుక్రతీర్థం, పరాశర తీర్థంగా కొలవబడుతుంది. ఇక్కడ అతిపెద్ద గరుడు చతుర్భుజ గరుడిగా దర్శనమిచ్చే ఏకైక దివ్యక్షేత్రం. రామచంద్రమూర్తి శయన భంగిమలో దర్శనమిచ్చే అద్భుత వైష్ణవ దివ్యదేశికం. మాయన్ మండోదరి తండ్రి అయిన ఈయన శిల్పి. ఎన్నో అద్భుతాలను, కట్టడాలను దానవుల కోసం నిర్మించారు. రాముడంటే ఎంతో ఇష్టమైన ఆయన ఒక మంచి మందిరాన్ని రాముడి కోసం నిర్మించాలని అనుకుంటారు. బ్రహ్మదేవుని అడగగా ఆయన తిరువెల్లియంకుడి వెళ్ళి విష్ణువు కోసం తపస్సు చేయమంటారు. ఆయన తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి ఆయనకు దర్శనమిస్తారు. కానీ ఆయన సంతృప్తి చెందక రామునిగా దర్శించి కొలుచుకోవాలనుకుంటారు. దాంతో ఆయన గరుడునికి ఆయన శంఖచక్ర గదా పద్మ పద్మాలిచ్చి ధనస్సు మరియు బాణాలతో రామునిగా దర్శనమిస్తారనమాట. శుక్రాచార్యుడు, ఇంద్రుడు, బ్రహ్మ, మార్కండేయుడు, మాయన్, పరాశరుడు, భూదేవి స్వామిని అర్చించి ఆయన అనుగ్రహాన్ని, దర్శనాన్ని పొందిన దివ్యక్షేత్రం. పెరియ తిరువాది గరుడాళ్వార్ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చతుర్భుజాలతో చతుర్భుజ గరుడంగా భక్తులను ఆశీర్వదిస్తారు. వామనావతారంలో రాక్షస గురువైన శుక్రాచార్యుడు తన శిష్యుడైన మహాబలి వద్దకు చిన్న బాలుని రూపంలో వచ్చిన విష్ణుమూర్తికి మూడడుగుల నేలను దానం ఇవ్వబోగా వారించినా వినకపోవటంతో బలికి ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి అని చెప్పినా వినలేదు. ధారాపాత్రకి తన కన్ను అడ్డుపెట్టగా విష్ణుమూర్తి దర్భతో ఆయన కన్ను పొడుస్తారు. దాంతో ఆయన తన కన్నును కోల్పోతారు. ఆయన కన్ను ధారాపాత్రలో పడుతుంది. వామనమూర్తి బలిని పాతాళానికి అణగద్రొక్కుతారు. ఆ తర్వాత శుక్రాచార్యుల వారు తిరువెల్లియంకుడికి వచ్చి ఆ పరమాత్ముని కోసం తపస్సు చేసి తిరిగి ఆయన కన్నును పొందుతారు. అందుకే ఈ ప్రదేశాన్ని శుక్రదోష నివారణ క్షేత్రంగా చెప్తారు. ఇక్కడ దో శుక్రదోష నివారణ పూజలు చేస్తారు. రామచంద్రమూర్తి అండి పడుకొని ఎంత అందమైన రంగుల శో వర్ణ శోభాయమానంగా రంగుల రంగుల విగ్రహంతో భలే అందంగా నేను నా నా కన్నులు మర్చిపోలేవండి. కోలవెల్లి రామర్ విగ్రహాన్ని మాత్రం మనం మర్చిపోలేమన్నమాట. అంత అందంగా శయన భంగిమలో రామచంద్రమూర్తిని చూడాల్సిందే. ఒకసారి రామచంద్రమూర్తి సీతాదేవి ఒళ్ళో తలపెట్టుకున్న తలపెట్టుకుని పడుకున్నారు చిత్రకూటంలో. అప్పుడు జయంతుడు ఇంద్రుడి కుమారుడు కాకి వేషం ధరించి సీతాదేవిని ఏడిపిస్తుండగా ముక్కుతో పొడవడం వల్ల ఒక్క చుక్క నెత్తురు సీతమ్మది రామచంద్ర మీ రామచంద్రమూర్తి మీద పడుతుంది. కోపోద్రిక్తుడైన రామచంద్రమూర్తి ఒక దర్భను శరంగా చేసి ఆయన రెండు వేళ్లని బాణంగా చేసి వేస్తారు. వేటాడిన ఆ శరం నుంచి తప్పించుకోలేక సీతారాముల మీద కాళ్ల మీద పడి క్షమాపణ వేడుకుంటారు. ఆయనకు క్షమాభిక్ష పెట్టారు. అందుకే ఈయనను కోలవిల్లి రామర్గా పిలుస్తారనమాట. అంటే వేళ్లని బలంగా విల్లు ఎక్కుపెట్టారు కా కనుక ఈయనని కోలవిల్లి రామర్ అని పిలుస్తారు. ఈ దివ్యక్షేత్రం నూట ఎనిమిది దివ్యదేశాల దర్శించిన ఫలితం దక్కుతుంది. శుక్రాచార్యుడు కంటి చూపు పొందినందుకు ఇప్పటికీ స్వామి వెలుగు రూపంలో చీకటిని తొలగిస్తారని నమ్ముతారు. దీనికి గుర్తుగా నేత్రదీపం పెడతారు. ఎల్లవేళలా వెలుగుతుంది. మరియు స్వామిని నేత్రమూర్తిగా కొలుస్తారు. నేత్రం అనగా కన్ను. భక్తులందరికీ స్వామి కంటి చూపును, కంటి సమస్యలతో బాధపడే వారిని రక్షిస్తారని ప్రతీతి. వెళ్ళిన వారు ఈ ఈ నేత్రదీపం వెలిగించడానికండి నూనెని లేదా ఆవు నెయ్యిని తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు. కంటి సమ కంటి సమస్యలన్నీ తొలగిపోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. నూట ఈ ఒక్క దివ్యక్షేత్రంతో నూట ఎనిమిది దివ్యదేశాల క్షేత్రాల్ని దర్శించిన ఫలం దక్కుతుంది. వైష్ణవుల అద్భుతమైన కోవెల ఈ కోలవిల్లి రామర్ టెంపుల్, తిరువెల్లియంగుడి.
ఈరోజు మనం ఇంకొక దివ్యదేశికమైన కోలవిల్లి రామర్ టెంపుల్లో ఉందండి. శుక్రాచార్యుడికి సంబంధమైన ఈ గుడి కళ్ళ ఏ సమస్యలున్నా కూడా తీరిపోతాయి. ఇక్కడ నేత్రదీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. గరుడు శంఖచక్ర గరుడుడిగా ఇక్కడ దర్శనమిస్తారు చతుర్భుజాలతోటి. స్వామి శయన రాముడు శయన భంగిమలో ఉన్న అరుదైన దివ్య దేశికం. స్వామివారు ఎటువంటి తులసి మాల కానీ పువ్వులు కానీ ఎటువంటి అలంకరణ లేకుండా ఆయన అద్భుతమైన శయన భంగిమ ఎంతో రంగులమయంగా శోభాయమానంగా ఉంటుందన్నమాట. అద్భుతమైన ఈ గుడి గురించి నేను మీకు ఇంకా చెప్తాను, మీరు గుడి చూడండి.
ఈ కోలవిల్లి రామర్ టెంపుల్లో స్వామిని కోలవిల్లి రామర్ అనగా పిలుస్తారు. ఎందుకంటే ఇంద్రుడి కుమారుడైన కుమారుడు సీతాదేవిని కాకి రూపంలో ఏడిపిస్తూ ఉండగా వేళ్లనే శరంగా చేసి బాణాలను వేసి ఆయనని ఇది చేశారు. తిరిగి ఆయన శరణు వేడితే క్షమించారనుకోండి. అందుకే చేతి వేళ్ళని బాణంగా ఎక్కుపెట్టి శరాన్ని వదిలినందువల్ల స్వామిని కోలవిల్లి రామర్గా ఆయన్ని ఇక్కడ పిలుస్తారనమాట. నేత్రమూర్తి, ఏ కంటి సమస్యలున్నా స్వామిని దర్శించుకోవాలి. నేత్రమూర్తిగా ఎప్పుడు నేత్రదీపం ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది. మీరు నువ్వుల నూనె అలాంటివి తీసుకొచ్చి స్వామికి దీపారాధన చేస్తే మన అన్ని సమస్యలు తొలగిపోతాయి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామచంద్రచరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్రచరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్రచరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్రచరణౌ శరణం ప్రపద్యే. మాతా రామో మత్పితా రామచంద్రః, స్వామీ రామో మత్సఖః రామచంద్రః, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాన్యం జానే నైవ జానే న జానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజా, పురతో మారుతిర్యస్య తం వందవే వందే రఘునందనం లోకాభిరామం రణరంగధీరం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.